హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మేమైతే మా అమ్మ వాళ్ళ ఇంటికైతే వచ్చామండి. అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే అసలు ఎక్కడ లేని బద్ధకం అనేది వచ్చేస్తుందండి నాకైతే. నేనైతే లేటుగా పడుకొని లేస్తానండి, ధీమాగా ఉదయం లేస్తాను. మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నన్ని రోజులు కూడా ఎంతసేపు పడుకున్నా సరే మా అమ్మ మాత్రం అస్సలు నిద్ర లేపదు. ఇంకా లేట్ ఇంకా లేట్ అయితే టిఫిన్ చేయాలని లేపుతుంది. అసలు మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నన్ని రోజులు కూడా మా అమ్మ అయితే నాకు ఒక్క పని కూడా చెప్పదండి. ఇంకా మా అమ్మ అయితే ఒక్కదాయే పని చేసుకుంటుందని నేను పని అయితే సాయం చేస్తాను అంటానండి. కానీ మా అమ్మ మాత్రం అసలు పనే చేయనివ్వదు. ఇంకా వీడియోస్ కోసం అక్కడక్కడ నేను ఇలా చేస్తూ ఉన్నాను. ఇక్కడ వీడియోలో చూపిస్తున్న మంచం ఉంది కదండి, ఈ మంచాన్ని పట్టి మంచం అంటామండి. అలానే పురిటి మంచం అని కూడా అంటాము. మా పాప పుట్టిన తొమ్మిది నెలల వరకు ఈ మంచం మీదే మా పాపనైతే పడుకోబెట్టేవాళ్ళం. ఈ మంచం మీద తల్లి పిల్ల తప్ప ఇంకెవరూ కూడా కూర్చోకూడదు, అలానే పడుకోకూడదండి. డెలివరీ అయిన తర్వాత ఈ మంచం మీద ఎవరు కూర్చున్నా అలానే పడుకున్నా సరే తల్లి పిల్లలకి ఒళ్ళు నొప్పులు అనేవి విపరీతంగా వచ్చేస్తాయండి. అందుకే ఎవరిని కూడా ఈ మంచం మీద కూర్చోనివ్వరు, అలానే పడుకోనివ్వరు. అలానే చిన్నపిల్లల్ని అసలు ఆ మంచం మీద కూడా ఎక్కనివ్వరండి. ఇప్పుడైతే పర్వాలేదండి, ఎందుకంటే మా పాపకి మూడు వెళ్ళిపోయి నాలుగో సంవత్సరం వచ్చింది కాబట్టి తొమ్మిది నెలల వరకు మాత్రం పురిటి మంచాన్ని ఎవరు కూడా యూజ్ చేయకూడదు. ఓన్లీ తల్లి అలానే పిల్ల తప్ప ఇంకెవరు కూడా వాడకూడదు. ఇవంతా కూడా ఎందుకు చెప్తున్నానంటే చాలామందికి తెలియదండి. సిటీస్లో ఉన్న వాళ్ళైతే నార్మల్గా పెద్ద మంచాలు ఉంటాయి కదా, వాటిపైన అయితే పిల్లలు వేస్తూ ఉంటారు. అలా అసలు వేయకూడదండి, పిల్లలు అలా పడుకోబెట్టకూడదు. ఉయ్యాల్లోని లేకపోతే ఇలా పురిటి మంచం మీద అయితేనే పడుకోబెట్టాలి. అప్పటి రోజుల్లో పెద్దవాళ్ళు ఉండేవాళ్ళు కాబట్టి ప్రతి ఒక్క విషయాన్ని కూడా చాలా జాగ్రత్తగా చూసుకునేవాళ్ళు. అలానే తెలియని వాళ్ళకి కూడా చెప్పేవాళ్ళు. ఇంట్లో పెద్దవాళ్ళు ఉంటే మనకి ఏ విషయంలోనైనా సరే భయపడవలసిన అవసరం లేదండి, ఎందుకంటే వాళ్ళే చూసుకుంటారు ప్రతి ఒక్కటి కూడా. ఇంకా ఇక్కడైతే మా అమ్మ అయితే ఇంట్లో పూజ చేసుకుని అలానే తులసమ్మ దగ్గర కూడా పూజ చేసుకుని పువ్వుల మాల అయితే కుడుతుందండి. ప్రతి శుక్రవారం రామాలయంలో ఇలా పువ్వుల మాల కుట్టేసి ఇస్తాము. పంతులు గారు శుక్రవారం సాయంత్రం పూట ప్రసాదం తీసుకొని వచ్చి దేవుడికైతే ఈ పువ్వుల మాలనైతే తీసుకొని వెళ్తారు. ఇంకా దేవునికి పువ్వుల మాల కట్టిన తర్వాత నూట ఎనిమిది తమలపాకులతో దండనైతే కడుతున్నానండి. ఈ తమలపాకుల దండనైతే ఆంజనేయ స్వామికి మా పాపతో అయితే వేయించాలి అనుకున్నాను. అలానే తమలపాకుల దండ అంటే ఆంజనేయ స్వామి వారికి చాలా ఇష్టమండి. మనం ఈ తమలపాకుల దండను వేసి మనం ఏం కోరుకున్నా సరే ఖచ్చితంగా నెరవేరుతాయి. నేను ఇక్కడ తమలపాకులను అయితే ఒక రెండు వందల పైగా తీసుకున్నానండి. ఎందుకంటే ఇందులో చిరిగినవి అలానే వంకలు ఉన్నవి కూడా ఉంటాయి కదా, వాటిని పక్కకు తీసేస్తే మిగిలిన నూట ఎనిమిది అలానే నేను ఇరవై ఒక తమలపాకుల దండను కట్టి వేద్దాం అనుకున్నాను. అలానే ఒక ఏడుగురికైతే వాయనం ఇద్దాము అనుకున్నానండి. అందుకే ఒక రెండు వందల తమలపాకులను అయితే తీసుకున్నాను. వాయనం ఎందుకు ఇద్దాము అనుకున్నానంటే నేను ఏడు వారాల వెంకటేశ్వర స్వామి పూజ అయితే చేసుకున్నానండి. ముడుపు కట్టి ఎనిమిదో వారం అయితే వడ్డీ కూడా చేసి తిరుపతి అయితే వెళ్ళాను. తిరుపతి నుండి వచ్చాక ఇలా వాయనం అయితే ఇస్తున్నాను. తిరుపతి వెళ్ళి వచ్చిన తర్వాత వాయనం ఇచ్చినా సరే చాలా మంచిదండి. చూస్తున్నారు కదా, ఇక్కడ వంకలు అలానే చిరిగిన ఆకులు చాలా ఉన్నాయి. ఇవే కాకుండా చాలా ఆకులను అయితే నేను పక్కన పెట్టేశాను. ఇక్కడైతే నేను తమలపాకుల దండనైతే కుడుతున్నాను. నూట ఎనిమిది ఆకుల్ని ఒక్కొక్కటిగా కుడితే చాలా పెద్ద దండ అయిపోతుందని చెప్పి ఐదైదు ఆకులనైతే నేను ఇలా కుడుతున్నానండి. ఎందుకంటే మాకు దగ్గరలో ఉండే దేవాలయంలోని ఆంజనేయ స్వామి వారి విగ్రహం అనేది కొంచెం చిన్నగా ఉంటుంది. ఆ విగ్రహం సరిపోయేటట్టుగా నేను ఇలా ఐదైదు ఆకులనైతే మొత్తం నూట ఎనిమిది ఆకుల్ని ఇలా దండగా కుట్టాను. దండ అయితే కుట్టేశానండి. ఈ దండను తీసుకుని స్వామివారి దగ్గరికి తీసుకుని వెళ్ళి మా పాపకైతే ఇంకా మా పాపతో అయితే స్వామివారి మెడలో అయితే వేయించేశాను. చాలా మంచిదండి. పిల్లలు పెద్దవాళ్ళు ఎవరు వేసినా సరే మనం అనుకున్న కోరికలు అనేవి నెరవేరుతాయి. ఇంట్లో పూజ చేసుకుని గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత ముత్తైదువులకైతే నేను తాంబూలం కూడా ఇచ్చేసానండి. ఇక్కడ చూసారా తమలపాకు అనేది ఎంత పెద్దగా ఉందో. ఇది మా పక్కింటి వాళ్ళ ఇంట్లో పా తమలపాకుల పాదు అయితే ఉందండి. వాళ్ళ ఇంటి దగ్గర ఆకు అనమాట. ఇంట్లో ఆకులు సరిపోకపోతే ఒక రెండు ఆకులను అయితే వాళ్ళ ఇంటి దగ్గర నుంచి తీసుకొని వచ్చాను. ఇంకా గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత పొద్దున్న చేసుకునే చాయ్ కొంచెం మిగిలిపోతే దాన్నే కొంచెం మరగబెట్టేసి ఇంకా కొంచెం కొంచెమే మా అమ్మ నేను అలానే మా నాన్న కూడా కొంచెం కొంచెం తాగేసామండి. ఇంట్లో పాలు కూడా లేవు, కొంచెం వేసి మరగబెడదాము అంటే సర్లే అని చెప్పి ఇంకా కొంచెం కొంచెం అయితే మా ముగ్గురం తాగేసాము. అసలు నాకైతే చాయ్ అయితే అలవాట్లేదు. గుడికి వెళ్ళి వచ్చిన తర్వాత కొంచెం తలనొప్పిగా అనిపించింది, అందుకే కొంచెం చాయ్ అయితే తాగానండి. తర్వాత ఇక్కడ అంబలైతే మరగబెడుతున్నాము. అంబల్ని రోజు కూడా తాగుతామండి. ఎక్కడైనా సరే, అదే హైదరాబాద్లో అయినా సరే ప్రతిరోజు కంపల్సరిగా అంబలి అనేది తాగుతాము. ఉదయం పూట టిఫిను అలానే చద్దన్నం తిన్నా తినకపోయినా ఒక గ్లాసుడు, రోజుకు ఒక గ్లాసుడు అంబలి తాగినట్లయితే హెల్త్కి చాలా మంచిది. ముఖ్యంగా గుండెకైతే చాలా మంచిదండి. కానీ జ్వరం వచ్చినప్పుడు మాత్రం అంబలి తాగకూడదు అంటారు, వెన్ను పట్టేస్తూ ఉంటుందంట. అంబలి చేసి మా అమ్మ అయితే పక్కన పెట్టిందండి. నేను వీడియో కోసం అయితే ఇక్కడ పల్లీలను అయితే తెగ వేయించేస్తున్నాను. ఈ కళాయి చూసి అయితే మీరు భయపడిపోకండి. ఇంక నేనైతే ఇక్కడ మా అమ్మకు కొంచెం హెల్ప్ చేద్దామని పల్లీ చట్నీ అయితే చేస్తున్నాను. మా అమ్మ అయితే ఒక పక్క ఇడ్లీ అయితే పెడుతుందండి. మా అమ్మ ఏ టిఫిన్ చేసినా ఏ వంటలు చేసినా సరే చాలా బాగా చేస్తుందండి. ఇడ్లీలు మాత్రం చాలా మెత్తగా వస్తాయి. మా అమ్మ చేసినట్లయితే నేను ఎప్పుడు చేద్దాం అనుకుంటాను, కానీ నాకైతే మాత్రం ఇడ్లీలు మాత్రం అంత మెత్తగా రావు. ఇంక ఇక్కడ పల్లీ చట్నీ అయితే చేస్తాను. ఈ కొంచెం పిండి అనేది మా పాపకి దోశ వేద్దామని చెప్పేసి అయితే ఆ కొంచెం పిండి అయితే ఉంచాము. ఇంకా ఇక్కడ ఇడ్లీ మా అమ్మ కూడా చేస్తుందండి. ఇడ్లీలు కూడా రెడీ అయిపోయి ఇంకా టిఫిన్ అయితే నేను కూడా చేస్తాను.
మా
అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కానీ ఉన్నన్ని రోజులు కూడా టైం టు టైం ఫుడ్ అయితే తింటానండి. అదే మేము హైదరాబాద్లో ఉన్నప్పుడు మాత్రం అసలు టైంకి అసలు ఫుడ్డే తిన్ను, రోజుకు ఒక రెండు సార్లు మాత్రమే తింటాను.
ఫైనల్గా ఇక్కడ టిఫిన్ కూడా చేసాము. ఇక్కడైతే నిన్నటి నుంచి మా ఇంట్లో అయితే వాటర్ రావట్లేదండి. బోర్ అయితే పోయింది. ఇంకా బోర్ బాగు చేసిన ఆయన అయితే వచ్చి బోర్ని అయితే బాగు చేస్తూ ఉన్నారు. బోర్ని అంతటినీ కూడా పైకి లాగి అది రిపేర్ చేస్తూ ఉన్నారు. కిందన బోర్ అనేది ఇసుక అనేది మొత్తం పైకి వచ్చేసి మాటి మాటికి అడ్డేస్తుందంట. అందుకే మాటి మాటికి బోర్ అనేది రిపేర్ అవుతూ ఉందండి. ఈ రిపేర్ అయినప్పుడు అయినప్పుడల్లా కూడా ఒక రెండు మూడు వేలు అయితే ఖర్చు అవుతూనే ఉంది. బోర్ అయితే బాగైపోయిందండి, వాటర్ కూడా వస్తున్నాయి. కరివేపాకు అయితే ఎంత వాసన వస్తుందంటే కింద నుంచి మా అమ్మ తీసుకొని వస్తూ ఉంటే పైనకైతే ఆ స్మెల్ వస్తుందండి. కరివేపాకును చూస్తే మాత్రం నాకు మంచిగా పులిహోర చేసుకొని అయితే తినాలనిపిస్తుంది. కరివేపాకు అనేది మా ఎదురింటి వాళ్ళ ఇంట్లో అయితే చాలా పెద్ద మొక్క ఉందండి. ప్రతిసారి మేము వాళ్ళ ఇంటి దగ్గర నుంచే తెచ్చుకుంటాము. స్మెల్ అయితే చాలా బాగుంటుంది. ఏ కూరలో వేసినా సరే ఆ కరివేపాకు వల్లే ఆ కూరలకు కానీ ఆ చారులకు కానీ మంచి టేస్ట్ అనేది వస్తుంది. వాళ్ళు కూడా ప్రతిసారి కూడా కరివేపాకు అనేది మాకు ఇస్తూ ఉంటారు. చాలా పెద్ద చెట్టు ఉందండి, అసలు రొడ్డ రొడ్డలా అయిపోయిందనమాట ఆ చెట్టు, అంత పెద్దది ఉంది. ఇంకా నిన్నైతే వర్షం బాగా పడిందండి. ఈరోజు ఉదయం మా నాన్నగారు అయితే పొలానికి వెళ్తుంటే మా నాన్నకైతే ఇవి పుట్టగొడుగులు అయితే దొరికాయంట. నా అదృష్టం ఏంటో కానీ నేను ఊర్లో ఉన్నప్పుడు మా నాన్నకి లక్కీగా పుట్టగొడుగులు అయితే దొరికాయి. నాకైతే ఈ కర్రీ అంటే చాలా ఇష్టం. ప్రతిసారి వర్షం పడిన ప్రతిసారి కూడా మా నాన్న పొలంకి వెళ్ళేటప్పుడు దొరుకుతాయంట. మా నాన్నకే కాదండి, మా మేనమామకి కూడా, అంటే మా నా మా అమ్మ వాళ్ళ అన్నయ్య కూడా దొరుకుతూ ఉంటాయి. ఈసారి ఇంకా తక్కువ దొరికాయి. ప్రతిసారి కూడా పెద్ద కవర్తో అయితే దొరుకుతాయండి. నేను ఈ ఊర్లో ఉన్నప్పుడైతే దొరకడం నాకు అదృష్టంగానే అనిపించింది. ఎందుకంటే హైదరాబాద్లో అయితే ఇలాంటి పుట్టకొ పుట్టకొక్క అయితే దొరకదండి. ఎంతసేపు బయట కొనుక్కునే పుట్టగొడుగే కానీ ఇలాంటి పుట్టగొడుగు అయితే దొరకదు. ఈ పుట్టగొడుగు అయితే టేస్ట్ బాగుంటుందండి. మా ఆయన పాపం నిన్నే హైదరాబాద్ అయితే వెళ్ళిపోయారు. నేను కొన్ని రోజులు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉందాము, దసరా అయిపోయినాక వెళ్దామని చెప్పి కొన్ని రోజులైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర అయితే ఉందామని ఉన్నాను. మధ్యాహ్నం లంచ్ చేసిన తర్వాత సాయంకాలంకి మా నాన్న అయితే మా పాప కోసం పానీపూరి తీసుకొని వచ్చారు. మా పాప కోసమనే కాదు, నా కోసం కూడా తీసుకొని వచ్చారండి. మా పాప నేను అయితే చక్కగా పానీపూరి అయితే తినేసాము. ఊర్లో పానీపూరి అనేది చాలా బాగుంటుందండి. హైదరాబాద్లో పానీపూరి ఇచ్చినట్టయితే ఇక్కడ ఆ బిందెలో ముంచైతే ఎవరు సపరేట్గా గ్లాస్లో అయితే పానీ వేసి నార్మల్గా ఈ పూరీలు అయితే ఒక ప్లేట్లో వేసి పక్కన గ్లాస్తో అయితే వాటర్ ఇస్తారు. అలా చూడడానికి కూడా నీట్గా ఉంటుంది కదండి. ఇక్కడైతే సాయంత్రం పానీపూరి తినేసిన తర్వాత బియ్యాన్ని అయితే కొంచెం తాలింపు పెట్టుకున్నామండి. ఇంట్లో కాయగూరలు ఏమీ లేవు. అలానే ఈరోజు నాన్ వెజ్ కూడా నేను మా అమ్మ అయితే తినము. సో అందుకని కొంచెం బిర్యానీని అయితే తాలింపు పెట్టుకుంటున్నాము. ఇంట్లో కాయగూరలు ఏమీ లేనప్పుడు సింపుల్గా ఈజీగా ప్రతిసారి కూడా మేము ఇలానే చేసుకుంటామండి. ప్రతిరోజు ఇంట్లో క్యారెట్లు అయితే తప్పకుండా ఉంటాయి.
మరి క్యారెట్ ఉంటే సరిపోతుంది బిర్యానీకి. అలానే ఒక ఉల్లిపాయ, అలానే పచ్చిమిర్చి, కొంచెం మసాలా వేసి తాలింపు అయితే పెట్టేసుకుంటాను. ఇక్కడైతే కొంచెం అన్నం అయితే మా నాన్న కోసం అయితే వండి హాట్ బాక్స్లో అయితే తీసేసామండి. ఇంకా కొంచెం బిర్యానీ కోసం పెరుగు చట్నీ కూడా చేసేసుకున్నాము. ఈ కర్రీ అయితే మా నాన్న కోసం ఉదయం చేసామండి, బోటి తలకాయ కర్రీ. మేమైతే ఈరోజు తినము, అందుకే బిర్యానీ తాలింపు పెట్టుకున్నాము. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే మీకు ఎలాంటి కుకింగ్ వీడియోస్ కావాలో అనేది కూడా కామెంట్ చేస్తే నేను తప్పకుండా మీతో నేను షేర్ చేసుకుంటాను. Thank you for watching.